పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్ని కుట్రలు, కుతంత్రాలు, ఎన్ని ఎత్తుగడలు ముఖ్యమంత్రి వేసినా ప్రజలు మాత్రం బీజేపీకి అండగా నిలిచారని, అరుణమ్మను గెలిపించాలని పట్టుదలతోనే ఓట్లు వేశారు కాబట్టే ఈ నియోజకవర్గంలో బీజేపీ గెలిచి సత్తాను చాటిందని మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు, బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ అన్నారు. జడ్చర్లలో నిర్వహించిన కృతజ్ఞత సభలో ఎంపీ డీకే అరుణకు నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికి భారీ మోటార్ సైకిల్ ర్యాలీతో పాటు ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కృతజ్ఞత సభలో ఎంపీ డీకే అరుణ మాట్లాడుతూ రాష్ట్రం అన్ని విధాలుగా బాగుపడాలంటే కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం సహకారం తప్పనిసరి అని ఆమె ఈ సందర్భంగా గుర్తు చేశారు. మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గంలో కేంద్ర ప్రభుత్వం నుండి పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసి చూపిస్తామని ఆమె తెలిపారు. తెలంగాణ రాష్ట్రం అప్పుల కుప్పలో మునిగిపోయిందని, కేసీఆర్ బాటలోనే ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నడుస్తున్నారని, రాష్ట్రాన్ని మరింత అప్పుల్లోకి నెట్టుతున్నారని ఆమె ఆరోపించారు. పార్లమెంట్ ఎన్నికల్లో తనకు అండగా ఉండి గెలిపించిన నియోజకవర్గ ప్రజలందరికీ ఈ వేదిక ద్వారా కృతజ్ఞతలు తెలుపుతున్నామని డీకే అరుణ తెలిపారు. సీఎం ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ అసెంబ్లీ నియోజకవర్గంలోనే మంచి ఓట్లు సాధించి సత్తా చాటామని తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో భవిష్యత్తు అంతా బీజేపీదే అని నాయకులు, కార్యకర్తలు మరింత విశ్వాసంతో పార్టీ బలోపేతం కోసం కృషి చేయాలని ఆమె పిలుపునిచ్చారు.
మనం గెలవలేదు ఎన్నిక. అధికారం ఒక పక్క, అధికార పార్టీ అని 7 మంది ఎమ్మెల్యేలు ఉన్నామని ఒక్కొక్కరు టార్గెట్ తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో మెజారిటీ కాంగ్రెస్ పార్టీకి మొన్న వచ్చిన దానికంటే పెరగాలనేటటువంటి టార్గెట్ ఇచ్చిన ముఖ్యమంత్రి ఆయన సొంత నియోజకవర్గంలోనే ఆయనకు ఎమ్మెల్యే ఎలక్షన్లో వచ్చిన ఓట్ల కంటే కూడా దాదాపు 12,000 ఓట్లను భారతీయ జనతా పార్టీ ఎక్కువ తీసుకున్నది. ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీలో ఎట్లా గెలుస్తావు, ఆయన టార్గెట్ పెట్టుకున్నాడు, 50,000 మెజార్టీ అంటున్నాడు, మనం ఎట్లా గెలుస్తామని చాలా మంది బయట మాట్లాడుతున్నారు. కానీ నా ముందర వచ్చి ఎవ్వరు కూడా నీవు ఎట్లా గెలుస్తావమ్మా, కష్టమమ్మా అని ఒక్కరు మాట్లాడలేదు. నువ్వు గెలుస్తున్నావమ్మా, ధైర్యంగా గెలుస్తున్నావు అనేటటువంటి ఒక ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చిండ్రు ప్రతి ఒక్కరు కూడా. ఆ ఆత్మవిశ్వాసంతోనే నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని ప్రజలందరూ కూడా ఆదరిస్తా ఉన్నారు, ఆకాంక్షిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా నా గెలుపు ఖాయమనేటటువంటి ఒక విశ్వాసంతోనే ముందుకు పోయి ధైర్యంగా పగలు రాత్రనక ఎర్రటి ఎండలో ఒక నిమిషం కూడా రెస్ట్ తీసుకోకుండా ఎన్ని వీలైతే అన్ని గ్రామాలు తిరగాలని, ఎందరిని వీలైతే అందరిని కలవాలని, ఎందరితో మాట్లాడగలిగితే అందరితో మాట్లాడాలని అనేక రకాలుగా శాయశక్తుల పనిచేసి అందరినీ కూడా ప్రతి ఒక్కరితో మాట్లాడి ప్రతి ఒక్కరిని కూడా వారందరినీ కూడా దీంట్లో సీరియస్గా కమిటెడ్గా పనిచేసేటటువంటి విధంగా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసిన నేపథ్యంలోనే ఈ విజయం సాధ్యమైందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఈ విజయం ఈరోజు భారతీయ జనతా పార్టీకి తొలి విజయం పాలమూరు జిల్లాలో. గతంలో ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ సొంతంగా మహబూబ్నగర్లో గెలవలే పార్లమెంట్కి. ఒక్కసారి గెలిచింది కానీ టీడీపీ అలయన్స్లో గెలిచింది. ఇది మొట్టమొదటి విజయం మహబూబ్ నగర్లో స్వతహాగా భారతీయ జనతా పార్టీ గెలవడం. గ్రామ గ్రామానికి ఈరోజు భారతీయ జనతా పార్టీ పాకింది. ఇంటింటికి నరేంద్ర మోదీ గారి యొక్క ప్రభుత్వం యొక్క పథకాలు చేరినాయి. ప్రతి ఒక్కరూ పేదవాళ్ళు ఉచిత బియ్యాన్ని ఈరోజు నరేంద్ర మోదీ ఇచ్చినటువంటి బియ్యంతో వాళ్ళ ఇంట్లో పొయ్యి మీద అన్నం ఉడుకుతుంది. ఈరోజు ప్రతి ఒక్క రైతుకు కిసాన్ సమ్మాన్ నిధి అందుతుంది పేద రైతులకి. ఈరోజు అనేక కేంద్ర ప్రభుత్వ పథకాలలో ఎంతో మంది లబ్ధిదారులుగా ఇలా లబ్ధి పొందుతూ ఉన్నారు. ఈరోజు ఆయుష్మాన్ భారత్ కింద నరేంద్ర మోదీ గారు ప్రతి పేదవాడికే కాదు, 60 ఏళ్లు పైబడిన వృద్ధులకు కూడా ఆయుష్మాన్ భారత్ ని అందజేస్తున్నటువంటి నాయకుడు మన ప్రధాని నరేంద్ర మోదీ గారు. 60 ఏళ్ళు దాటితే ఆరోగ్యశ్రీ ఇంతకుముందు ఎవరికి అందేది కాదు, ఆయుష్మాన్ భారత్ అందేది కాదు. ఈరోజు సీనియర్ సిటిజన్లందరికీ కూడా ఈరోజు ఆయుష్మాన్ భారత్ అందించేటటువంటి కార్యక్రమాన్ని నరేంద్ర మోదీ గారు తీసుకొచ్చినారు. ఇది కార్యకర్తలు ప్రతి ఒక్క పథకం గురించి గ్రామ గ్రామాల్లో ప్రజలకు తెలియజేసి ఆ పథకాలు వాళ్ళు లబ్ధి చేకూరే, ఆ పథకాల ద్వారా వాళ్ళకు లబ్ధి చేకూరే విధంగా మన కార్యకర్తలంతా కూడా గ్రామ గ్రామాన ప్రజల్లో కూడా అవగాహన కలిగించే విధంగా మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయే స్థానిక సంస్థల్లో మన కార్యకర్తలు విజయం సాధించాలి. భారతీయ జనతా పార్టీ లోకల్ బాడీస్లో కనుక రేపొద్దున మనం అన్నింటిలో పోటీ చేసి విజయం సాధించి పోటా పోటీగా తెలంగాణలో భారతీయ జనతా పార్టీని వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి తేవాలంటే స్థానిక సంస్థల్లో మన పార్టీ నుంచి నిలబడిన ప్రతి కార్యకర్త, ప్రతి ఒక్క అభ్యర్థి గెలవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క ఎన్నికల గెలిచిన స్ఫూర్తితోనే ప్రతి ఒక్కరూ కృషి చేసి నేను ఒక సర్పంచ్ కావాలి, నేను ఒక వార్డు మెంబర్ కావాలి, నేను ఒక ఎంపీటీసీ కావాలి, నేను ఒక ఎంపీపీ కావాలి, నేను జెడ్పీటీసీ కావాలి, నేను జిల్లా పరిషత్ చైర్మన్ కావాలి, మున్సిపాలిటీ వార్డు కౌన్సిలర్ కావాలి, మున్సిపల్ చైర్మన్ కావాలి అని ఒక లక్ష్యంతోన పట్టుదలతోన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా కమిట్మెంట్తోన నరేంద్ర మోదీ గారి యొక్క అందిస్తున్న కేంద్ర ప్రభుత్వం పథకాలను మహిళలకు, పిల్లలకు, విద్యార్థులకు, రైతులకు.
అన్ని కుల వర్గాలకు విశ్వకర్మ లోన్లు కానీ, అనేక ముద్రా లోన్లు కానీ, వ్యాపారస్తులకు కానీ, యువత కొత్తగా చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకుంటే కానీ అనేక రకాలైనటువంటి స్కీమ్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద మనం అవగాహన కల్పించి ప్రతి ఒక్కరిని ఈ పథకాల ద్వారా అర్హులైన ప్రతి ఒక్కరూ లబ్ధి పొందే విధంగా చేయాల్సిన బాధ్యతని కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. మనం ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ మనం ఎంపీగా గెలిచినాం అంటే ఒక అధికార పార్టీ మీద మనం గెలిచినాం అంటే దీన్ని నిలబెట్టుకోవాలి. గ్రామ గ్రామాన ఓటర్లు భారతీయ జనతా పార్టీకి ఉన్నారనేటటువంటి సంకేతాన్ని ఈ ఎన్నిక ఇచ్చింది. రూరల్లో కూడా, గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఎన్నని రానని విధంగా ఇలా గ్రామీణ ప్రాంతాల్లో భారతీయ జనతా పార్టీకి మనకు ఓట్లు వచ్చినాయి. తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మనం పూర్తి అవకాశాలు మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మాయ మాటలు చెప్పి మొన్నటిదాకా ఉన్న కేసీఆర్ కానీ, మళ్ళీ మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, ఈ రోజు రాష్ట్రాన్ని అప్పుల కూపంలో నెట్టిన కేసీఆర్, అప్పుల కూపంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతం అని తెలిసి కూడా మళ్ళా ప్రజలకు అనేకమైనటువంటి అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఇవాళ మళ్ళీ ఈ పథకాలను అమలు చేయడానికి కండిషన్లతోన ఏదో అమలు చేసినాం మామ అని చెప్పుకోవడానికి కూడా ఏదో అప్పులు చేసేటటువంటి పరిస్థితున్నది. వాటి కోసం ఇవాళ పెద్ద ఎత్తున అప్పుల వేటలో పడింది, అప్పులు తీసుకొస్తా ఉంది, భూములు కుదువ పెడతా ఉంది, రాష్ట్రాన్ని ఇంకా అప్పుల కూపంలో కాదు పాతాళానికి తోసినటువంటి పని చేస్తా ఉంది. మరి ఈరోజు నరేంద్ర మోదీ గారు కేంద్ర ప్రభుత్వం సహకారంతో తెలంగాణ అభివృద్ధి చెందడానికి ఈరోజు నరేంద్ర మోదీ గారు పూర్తిగా సహకరిస్తామని చెప్పినటువంటి నేపథ్యంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ప్రతి ఒక్క పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ పథకాలు మనకు ఏ ఏ లబ్ధి చేయగలుగుతామో, రైలు మార్గాలు కానీ, రోడ్డు మార్గాలు కానీ, విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ, పేదవాళ్ళకి ఇండ్లు కానీ, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కానీ, ఎన్ఐటి అంటే ఒక ఇంజనీరింగ్ టెక్నికల్ అంటే ఎన్ఐటి కానీ, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కానీ, లేదా ట్రిపుల్ IT కానీ ఈ జిల్లాలో స్థాపించడానికి నా శాయశక్తులా కృషి చేస్తా అని చెప్పి మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కార్యకర్తలు, నాయకులతో పాటు విద్యావంతులు, రిటైర్డ్ ఎంప్లాయీస్, అదేవిధంగా వైశ్య సంఘం, ఇతర అన్ని కుల సంఘాల మాజీ సైనికులు, అదేవిధంగా అడ్వకేట్స్, డాక్టర్స్, మీడియా మిత్రులు, మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున వచ్చినటువంటి నా అక్క చెల్లెలు అందరికీ పేరు పేరున అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.